నమస్కారం గురుగారు.
నమస్కారం.
ఇంకొక విషయం చెప్పాలంటే ఇప్పుడు వీడియో తీస్తుంది మేము ఏ గుడిలో తీయట్లేదు, గురువుగారు ఇంట్లోనే తీస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ స్వామివారిని వెనక చూసుకున్నట్లయితే చూడ్డానికి ఏదో ఒక ఆలయంలో ఉన్నామని ఫీల్ ఉంటుంది. కాకపోతే గురువుగారే ఇంట్లోనే ఆంజనేయ స్వామిని అలా పెట్టుకొని పూజ చేస్తూ ఉన్నారు. అసలు ఆంజనేయ స్వామిని ఈ విధంగా ఎందుకు పెట్టుకుని ఒకసారి అది కూడా మనం తెలుసుకుందాం. గురుగారు చెప్పాలి, ఎందుకంటే వెనక చూసుకున్నట్లయితే స్వామివారు ఏదో మేము ఒక ఆలయంలో ఉన్నట్టు ఆ విధంగా మాకు అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా చేయడం గల కారణం ఏమి ఉండొచ్చు?
నేను నా స్వయంగా నేను నా పూర్వకథ చెప్పాలంటే, నేను మా నాన్నగారు పోయి సంగీతం కోసం చిన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామినే నమ్ముకున్నాను. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు హనుమాన్ చాలీసా ఏ గుడికి వెళ్ళినా వెళ్ళడం. చిన్నప్పుడు నేను సత్యానపురం, విజయవాడలో సత్యానపురంలో శ్రీనగర్ కాలనీలో రైల్వే క్వార్టర్స్లో చిన్న దేవాలయం ఆంజనేయ స్వామి ఇంత ఉంటాడు, ఇప్పటికే ఉన్నాడు అక్కడ, ఇంతే ఉంటాడు. ఆ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తిరిగేవాడిని. పెద్ద అయ్యాక ఆ పక్కన శివాలయం, సర్వగారి గుడి, అక్కడ ఆంజనేయ స్వామి తిరిగేవాడిని. తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత దగ్గరున్న ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళేవాడిని. ఆంజనేయ స్వామిని తిరిగినప్పుడు మొట్టమొదటిసారి అసలు సంబంధం లేకుండా నేను అప్పటికి నాకు నిజంగా చూస్తే నేను సంగీతం కోసం హైదరాబాద్ వచ్చాను. నేను ఎవరో తెలీదు, ఏమీ తెలీదు, గురువుని నమ్ముకున్నాను. మా ఎల్లా వెంకటేశ్వర గారిని, మా గురువు గారి కోసం హైదరాబాద్ వచ్చాను. నేను సంగీతం కోసం వచ్చినప్పుడు తినడానికి కూడా లేదు, పస్తులు ఉండేవాడిని. ఆ టైంలో నేను పేపర్ వేసేవాడిని, డోర్ టు డోర్ పేపర్ వేసేవాడిని. పేపర్ వేసి ఆ వచ్చిన బస్ పాస్తో మా మౌలాల నుంచి సనతనగర్లో ఉండేవారు మా గురుగారు, అప్పట్లో సనతనగర్ వెళ్ళేవాడిని. ఈ చేస్తున్న సమయంలో కూడా నేను ఎప్పుడూ హనుమాన్ చాలీసా వదలలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే అసలు హనుమాన్ చాలీసా 41 రోజుల దీక్ష ఎందుకు తీసుకోకూడదు అని ఏమిటో నాకు ఆలోచనతో నేను 41 రోజులు తీసుకుందామని, అసలు అది కార్తీక మాసం తీసుకోవచ్చా లేకపోతే డిసెంబర్లో తీసుకోవాలా అది కూడా తెలియదు, ఉన్నట్టుండి వేసేసుకున్నాను నేను.
మనసుకి ఇంకా అనిపిస్తుంది.
అంతే అనిపించింది వేసేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత ఇక్కడ మౌలాలి కొండ మీద ఒక ఆంజనేయ స్వామి ఉన్నాడు మా ఇంటి దగ్గర. కొండ మీద ఆ ఆంజనేయ స్వామి చుట్టూ తిరిగేసేవాడిని. 41 రోజుల తర్వాత ఆంజనేయ స్వామికి ఏమిటో భోజనాలు పెట్టాలట, అది కూడా నాకు తెలియదు. హనుమాన్ చాలీసా 108 సార్లు చదివారు, పారాయణ చేయాలన్నారు, అది కూడా నాకు తెలియదు. 38 రోజులు అయిపోయింది. 39వ రోజు గుడి పూజారి అడిగాడు, ఏమయ్యా 41 రోజు మరి నువ్వు ఎక్కడ చేస్తున్నావు, మరి ముగింపు ఏమిటి దీనికి అన్నాడు. నాకు తెలియదు స్వామి, నాకు సంబంధం లేదు అన్న.
తెలియదు.
అని నేను ఇంటికి పెడుతుంటే మురళీధర్ గారని మౌలాల్లో ఒక ఆయన, వాళ్ళు ఆచార్యులు, ఆయన రామభక్తులు. ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు రోజు బట్ట కట్టుకుని ఎడుతున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు ఆయన.
అయ్యా నేను ఇక్కడ ఆంజనేయ స్వామి దీక్ష తీసుకున్నాను, మరి చివరి రోజు ఎక్కడ ఈ 108 పారాయణ ఎక్కడ చేస్తారు? తెలియదండి. భోజనాలు అబ్బే సంబంధం లేదు, నాకే భోజనం లేదు, ఆంజనేయ స్వామికి ఏం పెడతా నేను అన్నా.
ఆహా!
మా ఇంట్లో చేస్తావా నువ్వు అన్నాడు ఆయన.
హ్మ్.
108 సార్లు మా ఇంట్లో పారాయణ చెయ్యి, మిగతావి ఏం కావాలో నేను చేస్తాను అన్నాడు ఆయన.
ఆ!
అంతే, 41 రోజులు అయింది ఆయనకి చేశాను నేను. 108 రోజులు 108 సార్లు పారాయణ చివరి రోజు ఆయన ఇంట్లో చేశాను నేను పారాయణ.
హ్మ్.
కనుక భగవంతుడు ఎందుకు చెప్తున్నానంటే ఆ టైంకి ఆయన మనకి ఏం కావాలో హాయిగా ఇస్తాడు.
మార్గం అనేది.
కాకపోతే ఏమిటంటే ఒకటే ఏం చేయాలంటే పరిపూర్ణ శరణాగతి.
హ్మ్.
He is there, he will take care. He is there, why should you worry? అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభు. అసాధ్యాలని సుసాధ్యాలు చేసేవాడు ఆంజనేయ స్వామి. ఎందుకు అంటామేమో, నేనే, నాదే, నాకే, ఇవన్నీ జరిగినవి నాకే జరిగాయి.
హ్మ్.
నేను ఎంత గాఢంగా విశ్వసించానో ఆయన్ని అంత గాఢంగా నాకు ఇచ్చాడు ఆయన.
హ్మ్.
ఆంధ్ర తెలంగాణలో మోర్సింగ్ అనే ఇన్స్ట్రుమెంట్ లేదు, అప్పట్లో ఎవరికీ తెలియదు.
హ్మ్.
దాన్ని మా గురువు గారు నేను మృదంగం వాయిస్తుంటే కాదు నువ్వు మోర్సింగ్ వాయించు అన్నారు. ఆ మోర్సింగ్ ఎలా ఉంటుందనేది నాకు తెలియదు.
ఆ!
అలాంటి ఇన్స్ట్రుమెంట్ని నేను అఫ్జల్గంజ్ వెళ్ళి ఒక పాతబడిన ఒక తుప్పు పట్టిన ఇన్స్ట్రుమెంట్ తెచ్చి నేను దాన్ని వాయిస్తుంటే అక్కడ అర్ధరాత్రి పోలీసు వాడు పోయి ఇక్కడి నుంచి ఏమిటి గోల అన్నాడు. అర్ధరాత్రి 12ంటికి గౌలిగూడ బస్ స్టాండ్ అప్పట్లో.
ఆహా!
ఇంటికి వచ్చేసి దాన్ని సాధన చేసి బ్లడ్ వస్తుంటే రక్తం వస్తుంటే కూడా దాన్ని వదలకుండా దాన్ని సాధన చేసి, దానికి నాకు గురువు లేరు,
హ్మ్. స్వతహాగా మీరే నేర్చుకున్నారు.
నాకు నేను ఓన్గా నేర్చుకున్నాను.
ఆ!
ఇన్ని దేశాలు నేను తిరిగాను అంటే ఆంజనేయ స్వామి కృపే.
హ్మ్.
సంబంధం లేకుండా డిఏవి స్కూల్లో పనిచేస్తుంటే కాకతీయ గ్రాండ్ కాకతీయలో లైవ్ ఆర్టిస్ట్ కింద జాయిన్ అయ్యాను. ఓపెనింగ్కి వాయించాను నేను లైవ్ గ్రాండ్ కాకతీయలో. అప్పుడు సార్ మీరు రావు మా దాంట్లో లైవ్ ఆర్టిస్ట్ ఉంటే లైవ్ ఆర్టిస్ట్ కింద నేను వాయిస్తుంటే అమెరికాలో ఉన్న డాక్టర్ ఎల్ సుబ్రహ్మణ్యం గారు, god of the Indian violin, ఆయన నన్ను చూసి నువ్వు నాతో వచ్చే రేపు నాతో వాయించు అని ప్రోగ్రామ్కి ఆయన తీసుకెళ్ళి నన్ను అక్కడి నుంచి ప్రపంచ దేశాలు తిరిగాను అంటే
హ్మ్. ఆ స్వామివారిది.
అదే చెప్తున్నా నేను.
<chuckles>
మరి నాకు ఎవడన్నా ఉన్నారా సంబంధం లేదు, ఎవరికన్నా నేను లైవ్ ఆర్టిస్ట్ని, గెస్ట్లు వస్తుంటారు, వాళ్ళ ముందు నేను వాయించాలి, ఇది నా పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో ఆయన విని మైక్లో విని ఆయన పిలిచి నన్ను, నువ్వు రేపటి నుంచి రేపే నాతో కచేరీ వాయించన్నారు.
హ్మ్.
స్కందగిరిలో కంచి పరమాచార్య కచేరీ అది, ఆయన దాంట్లో వాయిస్తున్నారు. ఆయన నాతో పాటు ఆ రోజు మోర్సింగ్ ఆర్టిస్ట్ ఉన్నాడు అక్కడ, ఆయన పక్కన పెట్టి నన్ను కూర్చోబెట్టి నువ్వు వాయించు అన్నారు ఆయన.
హ్మ్.
ఆ తర్వాత మరి స్వామివారి దయ ఎక్కడికి తిరిగాను, ఎక్కడ చేశాను, యుఎన్ఓలో మోర్సింగ్ వాయించాను, యునెస్కోలో మోర్సింగ్ వాయించాను.
హ్మ్.
I'm the first person.
హుహు.
ఇన్ని దేశాలు తిప్పాడు అంటే, కానీ ఏ రోజు నేను హనుమాన్ చాలీసా మానలేదు నేను.
హ్మ్.
2009 గిన్నీస్ రికార్డు నా మోర్సింగ్ మీద చేసినప్పటి నుంచి నాకు మనసులో ఒకటి ఉంది, ఆంజనేయ స్వామికి 1,00,000 సార్లు హనుమాన్ చాలీసా చేయాలి నేను.
హ్మ్. 1,00,000 సార్లు.
పొద్దున 6 నుంచి సాయంత్రం 6 దాకా ఇది నా టైము.
హ్మ్.
పచ్చి మంచినీళ్ళు తాగకుండా చేయాలి, ఇది కోరిక నాకు. ఎలా చేస్తానో ఎక్కడ చేస్తానో నాకు తెలియదు.
హ్మ్.
మరి అలాంటిది కళ్యాణ మండపంలో చేద్దామా ఇక్కడ చేద్దాం? అప్పట్లో నేను దేశాలు విపరీతంగా తిరుగుతున్నా, రోజుకి విపరీతంగా తిరుగుతున్నా. నేను తిరుగుతున్న టైంలో కానీ మనసులో ఉంది ఆంజనేయ స్వామి వదలలే నేను. ఆ టైంలో మా ఆనందబాగులోని ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు చేస్తున్నారు.
హ్మ్.
బ్రహ్మోత్సవాలు చేస్తుంటే అక్కడ దుర్గారాం గారిని ఆయన, గురువుగారు మేము బ్రహ్మోత్సవాలు చేస్తున్నాం, మీరు హనుమాన్ చాలీసా చేయాలి మాకు అన్నారు. అంటే నేనన్నాను, స్వామివారు నాకు విజన్ ఇచ్చారు.
హ్మ్.
11 రకాల అభిషేకాలు, 16 రకాల ప్రసాదాలు, 1,00,000 తమలపాకులతో పూజ.
హ్మ్. హ్మ్.
ఇది నా మనసులో ఉన్నది. ఏమండి నేను ఇలా చేద్దాం అనుకుంటున్నా, మీరు చేస్తారా అన్నారు. గురువుగారు మీరు వచ్చి కూర్చోండి, మీకు ఏం కావాలంటే మేము చేస్తాము అన్నారు.
ఆ!
ఇంతే అన్నది వాళ్ళు. అంతే అయిపోయింది.
హ్మ్.
తెల్లారుజామున 3:30కో 4ంటికో మా గురువు గారు, ఆయన నాకు మంత్రం ఇచ్చిన గురువు గారు వెంకటరామయ్య గారు, ఆయన ఇప్పుడు రామానంద తీర్థ సన్యాసం తీసుకున్నారు. ఆయన ఆధ్వర్యంలో తెల్లారుజామున గోపూజ చేశాను.
హ్మ్.
ఎక్కడి నుంచో వచ్చాను నేను, ఎక్కడి నుంచో ఏదో దేశం నుంచో వచ్చాను. 3:30కు వచ్చేసాను, గోపూజ చేశాను. స్వామివారి మీద 4 చెంబులు నీళ్లు పోసి అభిషేకం చేశాను. వచ్చి కూర్చున్నాను. ఆ రోజు కూడా విచిత్రం, విపరీతమైన వర్షం హైదరాబాద్లో, అసలు కొట్టుకుపోతున్నాయి.
హ్మ్.
స్వామివారి దగ్గరికి వెళ్ళి చెప్పా, అయ్యా నేను నా కోసం చేయట్లే, లోక కళ్యాణార్థం. నేను ఈ రోజు వరకు మళ్ళా చెప్తున్నాను మా నీకు, నేను లోక కళ్యాణార్థం చేస్తున్నాను తప్ప నా భార్యకో నా పిల్లలకో నా పక్కవాడికో వీడికో రావాలని ఏ రోజు నేను చేయలే. ఈ రోజు కూడా నేను స్వామివారికి ఏం చేస్తానంటే లోక కళ్యాణార్థం స్వామి, అదే నా సంకల్పం తప్ప నేనేదో బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి నేను ఏ రోజు చేయను అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే లోక కళ్యాణార్థం నిస్వార్థంగా కనుక మీరు చేస్తే మీ కార్యం సఫలం అవుతుంది.
అంతే.
దానికి నేను టాపిక్ తర్వాత చెప్తాను.
హ్మ్.
ఈ హనుమాన్ చాలీసా పొద్దున 6 నుంచి సాయంత్రం 6 దాకా, పొద్దున 6 నుంచి సాయంత్రం 6 దాకా అంటే మొత్తం వర్షం వచ్చి మొత్తం కొట్టుకుపోతున్నాయి, స్టేజ్ కూడా కొట్టుకుపోయింది.
ఆ! హ్మ్.
నేను స్వామివారి దగ్గరికి వెళ్ళి చెప్పా, తలుపులు తీసి 3:30కి, స్వామి నా కోసం చేయట్లే, నేను లోక కళ్యాణార్థం చేస్తున్నా, నువ్వు చెయ్యమన్నా చేయకపోయినా నేను చేస్తా ఖచ్చితంగా, నువ్వు వద్దనా సరే నేను కూర్చొని చేసేస్తా, ఇక్కడే కూర్చొని చేస్తా, కానీ ఈ హనుమాన్ చాలీసాలో అందరూ రావాలని నా కోరిక కనుక వాళ్ళని రప్పించే మార్గం చూడు నువ్వు.
హ్మ్.
ఇదే నేను వేడుకున్నది ఆయన్ని. నువ్వు నమ్మవమ్మా, సాక్ష్యం ఉంది అక్కడ. మల్కాజ్గిరి, ఆనందబాగు, ఏసురావు నగరు వర్షం లేదు.
ఆహా!
2000 మంది నాతో కూర్చుని సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణ చేశారు. 11 రకాల అభిషేకాలు అయినాయి స్వామికి, 16 రకాల ప్రసాదాలు పెట్టారు.
హ్మ్.
పులిహార, దద్దోజనాలు, రవ్వకేసర్లు, చక్కెర పొంగలు ఏమొచ్చాయో కూర్చున్న వాళ్ళని కూర్చోనకుండా అలాగే కూర్చోబెట్టి వాళ్ళందరికీ పెట్టారు. సాయంత్రం 6ంటికి అంత పెరుగన్నం తిన్నాను. మళ్ళీ రాత్రికి ఫ్లైట్ ఎక్కేసాను, నేను వెళ్ళిపోయాను వేరే దేశం. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇలా నేను 5 సంవత్సరాలు చేశాను అక్కడ.
హ్మ్. హుహు.
ఆ పొద్దున 6 నుంచి సాయంత్రం 6 దాకా ఇలా కూర్చున్నాను నేను అంటే ఇలాగే కూర్చుంటా, పచ్చి మంచినీళ్ళు తాగను.
హ్మ్.
నేను ఎందుకు చెప్తున్నానంటే పచ్చి మంచినీళ్ళు తాగను నా గొప్ప గురించి చెప్పట్లే, స్వామివారు అక్కడ ఉన్నారు అని చెప్పడానికే ఇది నిరూపణ తప్ప, భగవంతుడు ఉన్నాడు మనతో నిరూపించడానికి తప్ప నేనేదో గొప్ప నేనేదో చేశానని చెప్పట్లే.
నిదర్శనం. అవును.
నేను అనేది తీసేస్తే మన అందరం కలిసి చేసుకున్నాం హనుమాన్ చాలీసా అంట నేను.
హ్మ్.
పొద్దున 6 నుంచి సాయంత్రం 6 దాకా మంచినీళ్ళు తాగను, ఇలాగే కూర్చుంటాను.
హ్మ్.
వెనకాల ఏం ఉండదు, ఇప్పుడు ఇదే కుర్చీ ఉంది కానీ వెనకాల ఏం ఉండదు నాకు, ఇలాగే కూర్చుంటా హనుమాన్ చాలీసా చేశాను. కిందటి సంవత్సరం 5 సంవత్సరాలు చేసిన తర్వాత కరోనాలో ఫిబ్రవరిలో కరోనా వస్తుందని డిసెంబర్లో నేను పాంప్లెట్ వేశాను.
హుహు.
ఒరే అందరూ నాతో రండిరా, 108 రోజులు ఉంటుంది ఇది, 108 రోజులు నాతో రండి హనుమాన్ చాలీసా చేయండి అన్న. వీడి పిచ్చోడు, వీడికి వ్యవహారం ఎక్కువ, వీడికి పనికి మాల కార్యక్రమం అన్నారు నన్ను.
హ్మ్.
ఫిబ్రవరి 17 నేను మొదలెట్టాను హనుమాన్ చాలీసా. ఫిబ్రవరి 25కి peak corona.
హ్మ్.
March, April, May,
అవును. 3 నెలలు.
April, May, May 15కి అయ్యేప్పటికి కరోనా తగ్గింది. స్వామివారు నేనే, ఎవ్వడూ లేడు గుళ్ళో. ఈ పంచె ఇలా వేసుకునేవాడిని, చొక్కా కూడా లేదు, మాస్క్ లేదు. మా అపార్ట్మెంట్లో కానీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర కానీ ఈ రోడ్లో కానీ ఎక్కడా కరోనా లేదు, ఎవ్వరికీ లేదు.
ఎవరికి రాలేదు.
హాయిగా నేను పొద్దున పూట ఇలా నడిచి వెళ్ళేవాడిని. సాయంత్రం 4ంటికి మొదలుపెట్టాను, 7:30.
ఆహా!
నాతో పాటు ఆ చుట్టుపక్కల పోలీసులు వచ్చేవారు, వాళ్ళు వచ్చి కూర్చునేవాళ్ళు నాతో.
హ్మ్.
108 రోజులు అప్పాలమాల, వడమాల, 5 కొబ్బరికాయలు, పూలు లేవు.
హ్మ్.
చుట్టుపక్కల ఉన్న చెట్లకి మా మీద మా శ్రీమతి తీసుకొచ్చి స్వామివారికి పెట్టేది అంతే. 108 రోజులు అన్ని రోజులు సక్రమంగా చేశా. నేను ఎందుకు చెప్తున్నానంటే 108 రోజులు నేను హనుమాన్ చాలీసా చేయాలంటే నాకు కాదు, నా చుట్టాలుగా ఎవరికి కూడా కరోనా రాకూడదు.
హ్మ్.
వాళ్ళకి ఎవరికన్నా ఏదన్నా అయితే నాది భగ్నం అవుతుంది.
హ్మ్.
అది కూడా ఆయన కాపాడాడు, అది కూడా ఆయన స్క్వేర్ చేస్తాడు ఆయన.
హ్మ్.
వీడు 108 సార్లు పారాయణ చేయాలంటే వీళ్ళ వాళ్ళకి ఎవరికి ఏమవకూడదు. నేను ఎందుకు చెప్తున్నానంటే లోక కళ్యాణార్థమే చేశాను నేను.
అంతే.
దీనివల్ల నాకేమవుతుంది, నేను కూడా తలుపులు మూసి కూర్చోవచ్చు. 108 సార్లు పారాయణ నేను కూడా తలుపులు మూసి కూర్చోవచ్చు.
హ్మ్.
కానీ 108 సార్లు హనుమాన్ చాలీసా చెయ్యాలి. 108 రోజులు రోజుకు 108 సార్లు చొప్పున. అప్పాలమాల వడమాల వేశాను, 5 కొబ్బరికాయలు కొట్టాను, నాకు తోచింది, హ్యాపీగా చూశాను. ఇది చేసిన తర్వాత నేను ఆ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో 11 రోజులు చేశాను, 27 రోజులు చేశాను, 40 రోజులు చేశాను, 108 రోజులు చేశాను.
తర్వాత అనిపించింది నాకు కింద సంవత్సరం ఈయన్ని ఇక్కడ పెట్టుకుని నేను హాయిగా చేసుకున్న టైంలో స్వామివారిని ఇక్కడ పెట్టుకుని నిత్య పూజ చేస్తుంటే 24 గంటలు ఎందుకు చేయకూడదు, నేను 24 గంటలు ఆల్రెడీ గిన్నీస్ రికార్డు చేశాను కాబట్టి 24 గంటలు నేను ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశం వచ్చి నాకు డిసెంబర్లో డాక్టర్ ఏఎస్ రావు నగర్ ఆంజనేయ స్వామి దేవాలయంలో మా గురుస్వామి గారు కృష్ణమూర్తి గారు నన్ను అయ్యప్పకి తీసుకెళ్ళిన మనిషి. ఆయనతో స్వామి చేస్తా అన్న, నువ్వు ఏం కావాలో చెప్పు, నేను చేస్తా, నువ్వు కూర్చో చాలన్నారు ఆయన.
హ్మ్.
అక్కడ ప్రసాదాలు కానీ 24 గంటలకు కావాల్సినవి ఏం కావాలో చెప్పు, నువ్వు చెయ్యి చాలన్నారు ఆయన. కొంపెల్ల కృష్ణమూర్తి గారు.
హ్మ్.
ఏమీ లేదు, నేను ఇలాగే కూర్చున్నా, వెనకాల కూడా ఏమీ లేదు, నా చిన్నస్వామిని పెట్టుకున్నా నేను.
ఓకే.
24 గంటలు పొద్దున 9:30కి మొదలెట్టాను. ఆ రోజు ముక్కోటి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి వ్రతం అంటే మర్నాడు హనుమత్ వ్రతం.
హ్మ్.
ముక్కోటి ఏకాదశి మొదలెట్టి మర్నాడు ఉదయం 11 దాకా పచ్చి మంచినీళ్లు తాగకుండా ఇలాగే కూర్చున్నాను, లేవలేదు, ఎటువంటి ఏ పని చేయలేదు, ఇలాగే కూర్చుని హనుమాన్ చాలీసా.
హ్మ్.
కాకపోతే ఏంటంటే నాకు ఈ 5 సంవత్సరాల లోపల మా గురువు గారు నాకు మూలమంత్రం ఇచ్చి దాన్ని నేను అక్షరలక్షలు చేసి తర్పణం చేసిన దావడం మూలాన నేను హనుమాన్ చాలీసాని ఎవరైనా అడిగితే మూలమంత్ర సహితంగా హనుమాన్ చాలీసా చేస్తా.
హుహు.
ఈ మూలమంత్రాన్ని దిగ్బంధనం చేసి ద్వాదశాక్షరి హనుమంత్ మా మంత్రం మా గురుగారు నాకు ఇచ్చారు.
మూలం. హ్మ్.
ద్వాదశాక్షరి హనుమంత మంత్రం ఇచ్చినప్పుడు ఆంజనేయ స్వామి నా కాళ్ళ చుట్టూ తిరిగేస్తున్నాడు. ఇక్కడ నాకు ఇబ్బంది పెట్టేశాడు.
ఆ!
నన్ను 41 రోజులు అయ్యేప్పటికి వస్తుంటే మా గురువుగారు అన్నారు, ఇది చాలా మందికి, చాలా తక్కువ మందికి జరుగుతుంది ఇది, నీకు స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది కాబట్టి నీకు రామ మంత్రం ఇస్తాను, ఆంజనేయ స్వామిని రాముణ్ణి చేస్తే నీకు శాంతం అవుతుంది, ఉగ్రహం తగ్గుతుంది అని చెప్పి రామ మంత్రం ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే నాకు మంత్రం మూలమంత్రం కనుక తీసుకొని బంధనం చేస్తేనే స్వామివారు నా వెనకాల ఉంటారు, స్వామివారు నా వెనకాల ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే కొంచెం స్వామి కొంచెం మంత్రం లేకపోతే కొంచెం పక్కకుంటారు. కాబట్టి నేను ఎప్పుడు ఎక్కడ చేసినా మూలమంత్ర సహిత హనుమాన్ చాలీసా పారాయణే చేస్తాను.
హ్మ్. సరే.
అదే 24 గంటలు ఏసురావు నగర్లో మూల మంత్ర సహిత హనుమాన్ చాలీసా పారాయణ చేశాను.
హ్మ్. ఆ విధంగా.
మర్నాడు ఉదయం 11 దాకా నిర్విఘ్నంగా మా ఛానల్ వాళ్ళు లైవ్ ఇచ్చారు. అది ఎన్నిసార్లు అయిందో కూడా నాకు తెలియదు. హనుమాన్ చాలీసా పారాయణ సామూహికంగా అందరూ వచ్చేవాళ్ళు పెడుతున్నారు, తెల్లవార్లు నడిచింది 108 సార్లు పారాయణ.
హ్మ్. హ్మ్.
ఇది జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా ఉంది నాకు 3 రోజులు.
ఇంకా ఆంజనేయ స్వామి గురించి చెప్పుకుంటే ఇంకా టైమే మనకి సరిపోదు కదండీ! అంతే.
స్వామివారు ఎంతైనా చెప్పుకోవచ్చు, స్వామివారు మీతో ఉన్నారు అని ఒక
అవును. ఈ విధంగా.
నమ్మకం పెట్టుకోండి, హాయిగా వస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు.
Thank you, thank you, thank you, thank you.
ధన్యవాదాలండి.